ఇమ్యూన్ రెసిస్టెన్స్ బాగా ఉండాలని అందరం కోరుకుంటాం. ఇమ్యూన్ రెసిస్టెన్స్ అంటే మన శరీరంలో తెల్ల రక్త కణాలు మరి క్రిముల మీద బాగా దాడి చేయటము, దానివల్ల జరిగే నష్టాన్ని రిపేర్ చేయటము మరియు త్వరగా రికవర్ అవ్వటము. ఈ మూడు విధాలుగా లాభాలు ఇమ్యూన్ రెసిస్టెన్స్ బాగుంటే మనకు వస్తాయి. ఆ ఇమ్యూన్ రెసిస్టెన్స్ బాగా ఉండాలి అనుకున్నప్పుడు IGF-1 అనేది గనక మీలో విడుదల బాగా జరిగితే ఇమ్యూన్ రెసిస్టెన్స్ టాప్ గేర్లో పనిచేస్తుందన్నమాట. అంటే ఇన్ఫెక్షన్స్కి మనం గురి కాకుండా ఎప్పుడు హెల్దీగా ఉండటానికి, ఇమ్యూన్ రెసిస్టెన్స్ బాగుండటానికి IGF-1 ప్రధాన అవసరం. ఈ IGF-1 అనేది లివర్లో విడుదలవుతూ ఉంటుంది. ఈ లివర్లో ఎంత ఎక్కువ మొత్తంలో IGF-1 అనేది విడుదలైతే మరి దానివల్ల మనం అనేక లాభాలు పొందొచ్చు. ఏమిటి అంటారా? ఈ IGF-1 వెళ్ళి బోన్ మ్యారోలో ఉండే తెల్ల రక్త కణాల యొక్క ఉత్పత్తిని, దాని ప్రొడక్షన్ని, రక్షక దళాల్ని బాగా పెంచుతుంది. ఇది మొదటి లాభం. ఈ IGF-1 గనక బాగా ఉందనుకోండి, రెండవ లాభం ఏమిటంటే టీ సెల్స్, బి సెల్స్ అంటే T killer cells, T helper cells, మరి బి సెల్స్ అంటాం కదా, ఈ యాంటీబాడీస్ని ఉత్పత్తి చేసేవి, ఇలాంటి కణాలు ప్రొడక్షన్ బాగా పెంచి వీటిని సవ్యంగా యాక్టివ్గా పనిచేసేట్టు చేసే మెకానిజం IGF-1 బాగా పెంచుతుందన్నమాట. ఇక మూడవ లాభం ఏంటంటే ఇమ్యూనిటీ ఫాస్ట్గా వర్క్ చేసేటట్లు మరి బాడీలో ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అనేవి హాని కలిగించేవి వేస్ట్ లాంటివి పెరగకుండా, TNF alpha, IL-6, D dimer ఇట్లాంటి, CRP ఇట్లాంటివి పెరగకుండా ఈ IGF-1 అనేది మనకు బాగా హెల్ప్ చేస్తూ ఉంటుందన్నమాట. మరి అలాంటి IGF-1 మనలో బాగా పెరిగితే ఇమ్యూన్ రెసిస్టెన్స్ టాప్ గేర్లో పనిచేస్తుంది. మరి 60, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు వచ్చినా ఆ రెసిస్టెన్స్ మనకు తగ్గకుండా ఉండటానికి IGF-1 సహాయపడుతుంది. మరి IGF-1 బాగా మీలో పెరగాలంటే సాయంకాలం పెందలకాడి 6 గంటల్లోపు డిన్నర్ తినేసేయండి. ఆ డిన్నర్ కూడా డ్రై నట్స్ నానపెట్టినవి, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఇలాంటి మంచి పోషకాహారం తిని ఎర్లీగా పడుకునే సమయానికి మీ పొట్ట ఖాళీ అయిపోతే తెల్లవార్లు లివర్ నుంచి IGF-1 ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యి ఇమ్యూన్ రెసిస్టెన్స్ మీలో బాగా ఉండేటట్టు సహాయపడుతుంది.